homeminister Anitha గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి, మీరు homeminister, మీరు నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రినే, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని, హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని విమర్శించే నాయకులకి అందరికీ నేను మనం చెప్తున్నాను ఈ రోజున, ఇలాగే మీరు తీసుకో తీసుకొస్తా ఉండండి, మీరు నిశ్చలంగా ఉండండి, ఏమి చేయకుండా హోం బాధ్యతలు కూడా తీసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
అది pawan కళ్యాణ్ గారి నోటి నుంచి ఆ విధంగా రావడం అనేది ఒక దురదృష్టకరం. ఏదన్నా ఒక అంశం మీద ఒక క్యాబినెట్ మినిస్టర్గా మాట్లాడుతున్నప్పుడు మంచి చెడు విషయాలు ఏదన్నా ఉంటే అది క్యాబినెట్లో మాట్లాడుకోవాలి, కుటుంబంలో మాట్లాడుకోవాలి. ఇప్పుడు అన్నీ సక్రమంగా ఉండకపోవచ్చు, కొన్ని సక్రమంగా ఉండవ ఉండవచ్చు. కానీ ఏదన్నా పబ్లిక్లో ఆ విషయాలు మాట్లాడడం అనేది న్యాయం కాదు కదా. నీ అభిప్రాయం ఎలా ఉన్నా మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మంత్రులు ఉన్నారు, మంత్రివర్గం ఉన్నది. ఏదన్నా ఎక్కడన్నా చిన్న లోపం జరుగుతుందని మీరు భావించుకుంటే అది బయటపడి ఫలాని శాఖలో సమర్థవంతంగా పనిచేస్తలేదనే మాట అంటే అర్థం ఏంటిది? ఆ శాఖకు నాయకత్వం ఇచ్చిన మంత్రి ఒక దళిత madiga సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని అవమానించినట్టే కదా అది. దీన్ని మేము మనసులో పెట్టుకుంటాం. ఆ విషయంలో మీరు కుటుంబంలో మాట్లాడినట్టుగా మాట్లాడుకోవాలా? క్యాబినెట్ ఉన్నది, క్యాబినెట్ ఒక కుటుంబం కదా. ఏదైనా సమస్యలు ఉంటే, ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే, ఏదైనా విషయాలు ఉంటే ఖచ్చితంగా అక్కడ అక్కడ మాట్లాడుకోవాలి. కానీ ఏదో చిన్న పిల్లలుగా మాట్లాడినట్టుగా అది మాట్లాడితే ఆ లెక్కల్లో ఇప్పుడు శాంతి భద్రత సమస్య లేదా జరుగుతున్న పరిణామాలను అరికట్టలేని విషయం హో హోంమంత్రికి వస్తుందా, ప్రభుత్వానికి వస్తుందా? ఆ మాట ఒక హోంమంత్రికి వస్తుందా, మొత్తం ప్రభుత్వానికి వస్తుందా? అంటే ప్రభుత్వానికి వస్తుంది అంటే బాబు గారికి వచ్చినట్టే కదా, అది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి వచ్చినట్టే కదా. అది pawan కళ్యాణ్ గారు అక్కడ ఎట్లా మాట్లాడతాడు? అది అది కరెక్ట్ కాదు. అంతే. మేము ఆ విషయంలో ఒక మమ్మల్ని అవమానించినట్టుగానే కాదు, మా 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 హోంమంత్రిని అవమానించినట్టుగానే కాదు, అది అసలు ముఖ్యమంత్రి పరిపాలన మీదనే అది అది ఇంకో అభిప్రాయాన్ని దారితీసే విధంగా ఆయన కామెంట్ చేశాడు. అట్లాంటి కామెంట్ మేము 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 అంగీకరించాం. రెండో విషయం, ఇప్పుడు చెప్పదు కాబట్టి చెప్ చెప్తున్నాం. మేము ఎన్నికలకు ముందే pawan కళ్యాణ్ గారి మీద madiga జాతి ప్రధానంగా మేము అసంతృప్తి వ్యక్తం చేశాం. ఎన్నికలకు ముందే pawan కళ్యాణ్ గారి మీద మా అసంతృప్తిని madiga జాతి పరంగా మేము చర్చలు జరిపిన రోజు వ్యక్తం చేశాం. ఎందుకు వ్యక్తం చేశాం? ఈయన సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు, pawan కళ్యాణ్ గారు సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు.